పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. విశాఖలో అంతర్జాతీయ విన్యాసాల సందడి, గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దేందుకు బృహత్తర ప్రణాళిక. 150 కోట్లతో నగర సుందరీకరణ పనులు, అంతర్జాతీయ యుద్ధ నౌకల విన్యాసాలకు విశాఖ ముస్తాబు. 15 నుంచి 25 వరకు ఐఎఫ్ఆర్, మిలాన్, అయాన్ నిర్వహణ. విశాఖపట్నం మరోసారి అంతర్జాతీయ స్థాయి కార్యక్రమానికి వేదిక అవుతుంది. దశాబ్ది కాలం తర్వాత మరోసారి ఐఎఫ్ఆర్, మిలాన్తో పాటు అయాన్ సదస్సుకు ఆతిథ్యం ఇస్తుంది. ఈ నెల 18, 19 తేదీల్లో జరగనున్న ప్రతిష్టాత్మక అంతర్జాతీయ యుద్ధ నౌకల విన్యాసాలకు నగరం ముస్తాబవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు వీఎంఆర్డీఏ, జీవీఎంసీ సంయుక్తంగా నగర రూపురేఖలను మారుస్తున్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు విశాఖను కేవలం ఒక పారిశ్రామిక నగరంగానే కాకుండా అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంగా ప్రదర్శించేందుకు కసరత్తు జరుగుతుంది. నగరానికి వచ్చే విదేశీ ప్రతినిధులకు, పర్యాటకులకు స్వాగతం పలికేలా బీచ్ రోడ్డును ప్రత్యేకంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రధాన పర్యాటక ప్రాంతాలు, వ్యూ పాయింట్లు, పార్కులను ఆధునీకరిస్తున్నారు. విశాఖపట్నంలో జరగనున్న ఈ అంతర్జాతీయ స్థాయి ఈవెంట్ కోసం అటు ప్రభుత్వం, ఇటు స్థానిక సంస్థలు వందల కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేశాయి. ముఖ్యంగా నగరాన్ని గ్లోబల్ సిటీగా ప్రదర్శించేందుకు మౌలిక వసతులు, సుందరీకరణపై ప్రత్యేక దృష్టి సారించారు. అంతర్జాతీయ నౌకాదళ విన్యాసాల కోసం దాదాపు 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు వివిధ పనుల నిమిత్తం వెచ్చిస్తున్నట్లు అధికార వర్గాల సమాచారం. ఈ నిధులను ప్రధానంగా జీవీఎంసీ, వీఎంఆర్డీఏ, పర్యాటక శాఖలు సంయుక్తంగా ఖర్చు చేస్తున్నాయి. రహదారుల అభివృద్ధి, మరమ్మతులు చేపడుతున్నాయి. సుమారు 60 నుంచి 70 కోట్లతో విమానాశ్రయం నుండి నగరం లోపలికొచ్చే దారులకు పెద్దపీట వేస్తున్నాయి. విదేశీ ప్రతినిధులు ప్రయాణించే ప్రధాన మార్గాలు, బీచ్ రోడ్, నేవల్ బేస్ పరిసర ప్రాంతాల్లో రోడ్ల పునరుద్ధరణ సుమారు 40 కోట్లు కేటాయించారు. ప్రధాన కూడళ్ల వద్ద ఉన్న ఐలాండ్ల అభివృద్ధి, ఫుట్పాత్లు రంగులు వేయడం, ఆధునీకరణ 20 కోట్లు వెచ్చిస్తున్నారు. విద్యుత్ దీపాలంకరణ, లైటింగ్కు 15 నుంచి 20 కోట్లు ఖర్చు చేస్తున్నారు. బీచ్ రోడ్లోని విద్యుత్ స్తంభాలకు ప్రత్యేకమైన ఎల్ఈడీ లైటింగ్లు, ఫ్లైఓవర్ల కింద పార్కులలో డైనమిక్ లైటింగ్ సిస్టమ్ కోసం ఈ నిధులు వాడుతున్నారు. నగరంలో ప్రధాన సర్కిల్ వద్ద ఉన్న ఫౌంటైన్ల మరమ్మతులు, కొత్త వాటి ఏర్పాటుకు ప్రాధాన్యత ఇచ్చారు. 10 కోట్లతో గ్రీనరీ, పచ్చదనం, విమానాశ్రయ డివైడర్ల నుండి ఐఎన్ఎస్ కురుస వరకు మధ్యలో రంగురంగుల పూల మొక్కలు, విదేశీ రకాల గడ్డి ఏర్పాటు చేశారు. ఫ్లైఓవర్ పిల్లర్లకు, గోడలకు వర్టికల్ గార్డెనింగ్ ద్వారా కొత్తలుకు తెస్తున్నారు. 10 కోట్లతో పర్యాటక ప్రాంతాల్లో అత్యున్నత ప్రమాణాలతో కూడిన మరుగుదొడ్ల నిర్మాణం, పాతవాటి ఆధునీకరణ చేస్తున్నారు. సముద్ర తీరం పొడవునా చెత్త పేరుకుపోకుండా అత్యాధునిక బ్లీచ్ క్లీనింగ్ మిషన్లను రంగంలోకి దించారు. ఐఎఫ్ఆర్, మిలాన్ వేడుకల తర్వాత కూడా నగర ప్రజలకు ఇవి ఉపయోగపడతాయి. ఈ ఖర్చు కేవలం అలంకరణ కోసమే కాకుండా భవిష్యత్తులో విశాఖను అంతర్జాతీయ పర్యాటక హబ్గా మార్చే పెట్టుబడిగా ప్రభుత్వం భావిస్తుంది. Kailasagiri, Kursura, submarine museum, TU-142 విమాన మ్యూజియం వంటి పర్యాటక ప్రాంతాలను మరింత ఆకర్షణీయంగా మార్చారు. సందర్శకులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కట్టుదిట్టమైన భద్రత మరియు ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపడుతున్నారు. VMRDA chairman MV Pranav Gopal, metropolitan commissioner Tej Bharat క్షేత్రస్థాయిలో ప్రజలను సమీక్షిస్తూ గడువులోగా పనులు పూర్తి చేయాలని అధికారులకు హెచ్చరించారు. ఈ విన్యాసాల ద్వారా విశాఖ నగరానికి అంతర్జాతీయ బ్రాండ్ ఇమేజ్ లభించనుంది. ఇది కేవలం రక్షణ రంగానికి సంబంధించిన కార్యక్రమమే కాకుండా భవిష్యత్తులో విశాఖను గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్, పర్యాటక కేంద్రంగా మార్చడానికి ఒక మైలురాయి కానుంది. పర్యాటక రంగం అభివృద్ధి చెందడం ద్వారా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.